ఇక్కడ లొకేషన్ నిజంగా చాలా బాగుందండి. అలాగే పైన మబ్బేసింది, ఫ్రీగా ఇస్తున్నారు. Thank you, thank you so much అన్న. ఇక్కడ మొత్తం కొండలే మారిపోయినాయండి, చెట్లు తక్కువ ఉంటే లొకేషన్ అదర్స్ మొత్తం కొండల మధ్యలో ఏదో పెద్ద నది వెళ్తుంది. బాగున్నారండి అందరికీ గుడ్ మార్నింగ్. తుని టు nepal ట్రిప్లో మనం ప్రజెంట్ nepal లో Annapurna base camp ట్రిప్ అయితే చేస్తున్నామండి. ఇది వచ్చేసి డే సెవెన్ అండి. మనం ప్రజెంట్ తాడేపానీలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఈరోజు వెళ్ళాల్సిన సినిమా దగ్గర దగ్గర ఇంతే. ఈరోజు డెస్టినేషన్ డెస్టినేషన్ కూడా పన్నెండు కిలోమీటర్లే. ఈరోజు పర్లేదండి, డౌన్ ఉంటుంది, అప్ ఉంటుంది. రేపు నుంచి మొత్తం స్నోలో ఉంటుంది. అలాగే బాంబో అని మొత్తం బాంబో చెట్లు అంటే మనకి ఎదురు బొంగులు ఎలా ఉంటాయి అవి ఎదురు బొంగులతోనే నడుస్తాం. చాలా బాగుంటాయి లొకేషన్లో. వీడియో నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే నిన్నంతా స్నోలో నడుచుకొచ్చాం, చాలా చాలా ఇబ్బందులు పడ్డాం, మొత్తం స్కిడ్ అయ్యకుండా ఉంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఈ రోజు వీడియో మరి కంటిన్యూషన్ ఇంకా చూపించాను కదా మీకు ఆల్రెడీ. ఈ రూమ్ వచ్చేసి మనకు ఫ్రీ అండి రూములు. ఈ ట్రెక్కింగ్లో ప్రతి దిక్కులా రూమ్ ఫ్రీగా ఇస్తారు, కానీ ఫుడ్ మాత్రం కంపల్సరీ తినాలా. ఫుడ్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు, అంటే ఐదు వందల రూపాయలు ఒక పూట భోజనం. ఇలా రెండు బెడ్లు ఉన్నాయి, బాగుంది రూము. పక్కనే వాష్రూమ్ ఉంది. ఇంకెక్కడి నుంచి బయలుదేరదాం. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. నా వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తుంది. మరి ఇంక బయలుదేరదాం. మార్నింగ్ మనం బయటకు వచ్చిన వెంటనే మంచి లొకేషన్ అండి, నిజంగా ఎంత బాగుంది చూడండి. తెల్లగా అలికినట్టు ఉన్నాయి కొండలకి స్నో, అలాగే బ్లూ స్కై, చాలా బాగుండేటట్టు ఉంది ఈరోజు. చాలా ప్రశాంతంగా చాలా నిశ్శబ్దంగా ఉందండి రూట్ అయితే. ఈరోజు మనం అంతగా కష్టపడే అవసరం లేదంట, చాలా మొత్తం డౌనే ఉంటుందంట సినిమా దాకానే. ఆరు గంటల సమయం ట్రెక్కింగ్ మొత్తం ఆరు గంటల్లో వెళ్ళిపోతాం. అలాగే క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి ఈరోజు. ఎండగా ఉంది, అంతగా చలి కూడా అనిపించలేదు. మొత్తం డౌనే దిగుతున్నాం. ఎంత బాగుందో నిజంగా, ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు టెంపుల్. నాతో పాటు వచ్చిన అన్న వెనకాల ఉండిపోయాడు బాగానే. మనం అయితే ముందుకు సాగిపోతున్నాం. ఈ అన్నపూర్ణ బేస్ క్యాంప్కి చాలా మంది తక్కువగా వెళ్తారండి. ఇక్కడ బాగా పునిహిల్ వరకు వస్తారు, పునిహిల్ నుంచి వెనక్కి వెళ్ళిపోతారు. గాంధ్రుకు ఉంటుంది, గాంధ్రుకు కూడా మంచి ప్లేస్ అండి. పునిహిల్ వచ్చి పునిహిల్ నుంచి గాంధ్రుకి వెళ్ళి ఇంకా డైరెక్ట్ మనకి వాపసు వెళ్ళిపోతారు. ఈ అన్నపూర్ణ బేస్ క్యాంప్కి వెళ్ళే వాళ్ళు చాలా మంది, చాలా అంటే చాలా తక్కువ. అందులో మేమిద్దరం.
మరి రేపటి నుంచి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది ట్రెక్కింగ్. మెయిన్లీ హైట్, మొత్తం హైట్ ఎక్కాల, అలాగే హైట్తో పాటు స్నోలో నడుచుకుంటూ వెళ్ళాలి. హైట్కి మొత్తం స్నో కొండలే. చెట్లు ఏ చెట్టు చూసినా ఇది మాత్రం పాకేసి ఉందండి. అలాగే ఎప్పుడు కాలకు చెట్లు. మరి ఈ మంత్ అయితే అసలు కరెక్ట్ కాదండి. ఈ జనవరి, ఫిబ్రవరి, March month, April, May month అయితే చాలా బాగుంటుందంట. అంటే మనకి స్నో కనిపిస్తుంది కానీ అంతగా చలి అనిపించదు. ఈ మంత్లో మొత్తం స్నో ఉంటుందంట. మేము తెలుసుకోకంటే ఈ మంత్లోకి వచ్చాం. అలాగే హెవీ లగేజ్ తెచ్చుకున్నారంటే చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది హెవీ లగేజ్ వల్ల. మనం చాలా కొండలు ఎక్కాలి, దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై కొండలు ఎక్కుతాం. ఈ కొండలు ఎక్కేటప్పుడు మొత్తం అలసట వచ్చేస్తుంది ఈ హెవీ లగేజ్ వల్ల. దాంట్లో కూడా మేము తప్పుట అడిగి వేసాం, హెవీ లగేజ్ తెచ్చేసుకున్నాం. టెంట్ గట్రా అన్ని తెచ్చేసుకున్నాం, కానీ టెంట్ వేసుకోవడానికి ప్లేసే ఉండలేదు. ఫస్ట్ డే ఒక రోజు వేసాం అంతే టెంట్, తర్వాత నుంచి టెంట్ వేయడానికి కూడా కుదరలేదు. ఈ లగేజ్ వల్ల స్కిడ్ కూడా అయిపోతాం, స్కిడ్ అయిపోయి పడిపోవడం జరుగుతుంది. పడ్డామంటే డైరెక్ట్ ఇంకా అలా కిందకి వెళ్ళిపోవడమే. అన్ని జాగ్రత్తలు పాటించుకొని ట్రెక్కింగ్కి అయితే రావాలా. ఇదేనండి అన్నపూర్ణ దక్షిణి. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి ఇలా చుట్టూ ఏంపులు తిరిగి అక్కడికి వస్తాం అనుకుంటా. ఆ మధ్యలో ఒక వాటర్ ఫాల్ ఉందండి, చూస్తుంటేనే అదిరిపోతుంది ఇక్కడ నుంచి. అదిగో అక్కడ కొంచెం పడుతుంది, మన జూమ్ అవుతలేదు అక్కడ వరకుని. కానీ ఈ ఐస్ది మౌంటైన్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు కష్టంగా ఉందండి దిగడం, ఇంకా కష్టంగా ఉంది, ఎందుకంటే జారుతుంది బాగానే. ఇంకోటి లగేజ్ ఎక్కువ వల్లనే మనకి ఆ లగేజ్ ప్రెజర్ అంతా ఒకేసారి మన మీద పడుతుంది దిగుతుంటేనే. ఈ అన్నపూర్ణ బేస్ క్యాంప్కి వెళ్ళే రూటు మనకి గోరెపాని వరకు చాలా బాగుంటుందండి రూటు. గోరెపాని నుంచి AnnapurnaBaseCamp రూట్ అస్సలు ఏదో దారి పారినట్టే ఉంది తప్ప అసలు డెవలప్ చేయలేదు దీనికి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. వర్షం పడితే మాత్రం జారి పడిపోతాం. మొత్తం కొండ దిగుతున్నాం. స్టార్ట్ అయిన కాంచి గంట సేపు అయింది స్టార్ట్ అయ్యి, అప్పటి నుంచి కొండ దిగుతున్నాం అండి. చాలా పెద్ద కొండ ఉంది ఇది. మొత్తం కొండలు దిగడమే లేండి ఈ రోజు అంతానే, ఇబ్బంది ఏం లేదు. కానీ బ్యాగ్ బరువు మనకి ఏంటంటే ఎక్కువ లగేజ్ తేవడం వల్ల ప్రెజరు జబ్బలన్నీ లాగుతున్నాయి వెనక వెనక్కి. తనకైతే కొండ దిగామండి. మనకి ఆ స్నో మౌంటైన్స్ అయితే కనిపించలేదు, ఇది ఒకటే కనిపిస్తుంది. ఇలాగ ఇక్కడ నుంచి బాగుంది, కొంచెం సిమెంట్ రోడ్ లాగా ఉంది. దిగేయడమే కిందకి. ఇంకానే మనం ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళాలండి. అక్కడి నుంచి ఆ కొండ ఆ లోపలికి వెళ్ళిపోవాలా. ఇంకా చాలా డౌన్ దిగాల. ఇంకా ఈ కొండ మేము స్టార్ట్ అయిన కొండ ఇంకా కిందకి దిగుతూనే ఉంటున్నాం. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ కూడానే. తనకైతే చాలా వరకు కింద దిగేసామంటే ఇక్కడ చూసుకుంటే మనకు ఒక చిన్న వాటర్ ఫాల్ ఒకటి కనిపిస్తుంది. అలాగే మనం వెళ్ళాల్సింది వచ్చేసి ఇప్పుడు ఈ మెట్లు ఉన్నాయి, ఈ మెట్ల నుంచి అలాగా పైకి వెళ్ళాలా. అక్కడ కనిపించే కొండ దాకా అయితే వెళ్ళాలండి మనం. చాలా డేంజర్గా ఉన్నాయి మెట్లు అయితేనే, అలా దిగుతూనే ఉన్నాం. చాలా బాగుంది లొకేషన్ అయితే.
ఈ ట్రెక్కింగ్లో ఇలాంటి బ్రిడ్జ్లు ఇది రెండోదండి. చాలా అంటే చాలా బాగుంటుంది వెళ్ళేటప్పుడు, దాని మించి ఆ థ్రిల్లే వేరుంటుంది. ఇప్పుడు మనం ఈ కొండ ఎక్కాలి. ఇప్పుడు ఈ కొండ ఎక్కిన తర్వాత ఈ కొండ చుట్టూ తిరిగితే మనకి చుమ్రంగ్ అయితే వస్తుంది. చుమ్రంగ్ నుంచి రెండు కిలోమీటర్లు సినిమా, సినిమాలో మన స్టే. బ్రిడ్జ్ అయితే భలేగా ఉంది కదా. అలాగే కింద వాటర్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి, చూపిస్తా మీకు. బ్రిడ్జ్ అయితే ఇలాగ ఉందండి. కాళ్ళు పొట్లు వదిలేసినట్టు అయిపోయినాయి, మొత్తానికి నడవలేకపోతున్నాం. ఆ డౌన్ దిగాం కానీ చాలా వాసిపోయింది. వాటర్ చూసుకుంటే ఇలాగ ఉన్నాయి, క్లియర్ అంటే క్లియర్గా ఉన్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి. ఇందాక వాటర్ ఫాల్స్ చూపించాను కదండి, ఆ వాటర్ ఇది ఇలా వెళ్తున్నాయి. మనకి స్టార్టింగ్లో కనిపించినాయండి ఈ పంట పొలాలు, మళ్ళీ ఇక్కడే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న పెట్ల కింద వేసుకొని ఈ పంట పొలాలు అయితే వేసుకున్నారు వీళ్ళు. కానీ ఈరోజు చాలా కష్టంగా అనిపిస్తుందండి ట్రెక్కింగ్, ఎందుకో నడలేకపోతున్నాం అసలు. స్కై మాత్రం చాలా బాగుంది, అలా బ్లూ కలర్ స్కై. ఆ కొండ ఆ కొండ దిగి ఈ కొండ ఎక్కుతున్నాం మళ్ళీనే. చాలా క్రిటికల్గా ఉంది ఈరోజు. అబ్బో గాలాడతలేదు, ఉబ్బరించేస్తుంది ఘోరంగానే. నిన్నంతా మంచు, ఈరోజు అంతా ఎండ అన్నట్టుంది. అయితే అదుర్సండి. మనం చుమ్రంగ్ దాకా అయితే వచ్చాం, సినిమా వరకు వెళ్ళలేకపోయాం ఈరోజు. చుమ్రంగ్లోనే స్టే చేసేస్తాం, ఎందుకంటే టైం ఐదు అయిపోయింది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న నైట్ అయితే మనం ఇదే హోటల్లో స్టే చేసాం. ఇంకా డైలీ హోటల్లో ఏం చూపిస్తాం. ఇది వచ్చేసి చుమ్రంగ్ అండి. మనం ఈరోజు వెళ్ళాల్సింది బాంబుకి అయితే వెళ్ళాలా. రూట్ చూసుకుంటే అటు సైడ్కి. నిన్న వీడియో కంటిన్యూషన్గా చేస్తున్నానండి, ఎందుకంటే నిన్న వీడియోలో అంతగా ఎక్కువ లెంత్ లేదు వీడియో, దానికోసం ఈరోజు నిన్నది కలిపి పెడదామని. మనం ఇంకోటి ప్లస్ ఏంటంటే లగేజ్ మొత్తం తగ్గించేసామండి, ఈ హోటల్లో అయితే పెట్టేసాం. ఇంకా టూ డేసే మనకి బేస్ క్యాంపు. రేపు రేపటికల్లా బేస్ క్యాంప్కి అయితే వెళ్ళిపోతాం. ఈరోజు దగ్గర దగ్గర ఒక పదిహేను కిలోమీటర్ల దాకా ట్రెక్ చేయాలా. మొత్తం అప్పే రెండు వేల మీటర్లు ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన బేస్ క్యాంప్ వరకుని. అంటే ఒక వెయ్యి మీటర్లు ఈ రోజు నడిచి రేపు ఒక వెయ్యి మీటర్లు అయితే నడవాలా. లొకేషన్ అయితే అదిరిపోయింది, ఇక్కడ చూపిస్తా చూడండి. లొకేషన్ చూసుకుంటే ఇలాగ ఉందండి, నిజంగా అదిరిపోయింది. కింద ఒక నది పారుతుంది, మనకి మూడో బ్రిడ్జ్ తగులుతుంది ఇక్కడ. చాలా మంది ABC క్యాంపు మనకు మనం వచ్చినట్టు రావట్లేదండి, డైరెక్ట్లీ ఇక్కడికి వచ్చి ఇక్కడికి వెళ్ళి ABC క్యాంప్కి వెళ్ళిపోతున్నారు. పునిహిలు ఎవరికి రావట్లేదు. ఒకవేళ పునిహిలు వెళ్ళేటోళ్ళు పునిహిలు వెళ్ళి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ABC క్యాంపు ఇలా పోఖరా నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి చోమంగు చోమరాంగు చోమరాంగు నుంచి డైరెక్ట్ ABC క్యాంప్ వెళ్ళిపోతున్నారు. మనమే చుట్టూ తిప్పుకుంటూ వచ్చాం. బ్రిడ్జ్ వచ్చిందండి. ఈ బ్రిడ్జ్ చాలా లాంగ్ ఉంది, మనం ఇప్పుడు వరకు దాటిన బ్రిడ్జ్లో కల్లానే. అలాగే ఇక్కడ నది కూడా చాలా ప్రెజర్తో వెళ్తుందండి, వాటర్ ఎక్కువ ఉన్నట్టే. ఈ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే మనకి ఎలా అనిపిస్తుంది అంటే వాంతింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది, పైకి కిందకి ఊపుతుంది ఇది. ఈ వాటర్ కలర్ వేరే ఉన్నాయండి. ఇది మనకి అన్ని దిక్కులా బ్లూ కలర్ కనిపించినాయి, ఇది బ్లూ కలర్ కాదు, డిఫరెంట్ కలర్ ఉంది వాటర్. చూపిస్తా చూడండి.
ఈ కలర్ డిఫరెంట్గా ఉంది. అగో ఆ మంచు కొండ నుంచి వాటర్ కరిగి ఇది వెళ్తే వెళ్తున్నాయి. మనం అయితే సాగిపోతాం ఇంక ముందుకి. మనం ఈ కొండ దాటి బాంబోకి వెళ్ళాలండి. బాంబో అంటే మొత్తం అక్కడ ఎదురు బొంగులు ఉంటాయి, అన్ని ఎదురు బొంగులు ఉంటాయి. ఇంకా బాంబో నుంచి లొకేషన్లు కూడా అదిరిపోతాయి. వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. మొత్తానికి నిన్న స్టే చేద్దాం అనుకున్న సినిమాకి అయితే వచ్చామండి. మనం నైట్ ఉన్నది అక్కడ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. టైం వచ్చి ఒంటి గంట అవుతుంది. పది గంటలకు స్టార్ట్ అయితే ఒంటి గంట అవుతుంది. ఇది అప్పర్ సినిమా అండి. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, అది వచ్చేసి లోవర్ సినిమా. రెండు సినిమాలు ఉంటాయి. మనం ఇటు నుంచి వెళ్ళిపోయి బాంబోకి అయితే వెళ్ళిపోతాం. బాంబో రెండు కిలోమీటర్ల ఉంది ఇక్కడ నుంచి, అప్పర్ సినిమా నుంచి. క్లైమేట్ అయితే చాలా ఎండగా ఉంది. ఇక్కడ నుంచి మనకి ఇంకా ఈ మేఘాల వెనకాల ఉన్నదంతా మంచే. ఇప్పుడు ఇటు టర్న్ తిరిగామంటే ఇంకా మంచు కొండల నుంచి నడుచుకుంటూ వెళ్తాం. ఇంకా ముందుకు సాగుదాం. మన బ్యాగ్ చిన్నది అయిపోయింది, లగేజ్ అయితే వదిలేసాం కదండి. చిన్న బ్యాగ్ కొని ఒక స్లీపింగ్ బ్యాగ్ కూడా తీసుకొస్తున్నాను. ఆ లగేజ్ ఉండడం వల్ల మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంకా దీన్ని ఈ టైప్లో డెకరేషన్ చేస్తాను. దీనికి చిన్నది అయిపోయింది ఇంకా లగేజ్. ఈజీగా ఉంది, నడగలుగుతున్నాం ఇప్పుడు. ఇంకా ముందుకైతే సాగుదాం. ఇక్కడ మొత్తం కొండలే మారిపోయినాయండి, చెట్లు తక్కువ. మనకి బాంబో అనే విలేజ్ వస్తుందండి. ఈ బాంబో అనే విలేజ్ పేరు పెట్టడానికి రీజను నాకు తెలిసి బాంబు చెట్లు ఎక్కువ ఉన్నాయి, అందుకే బాంబో అనే పేరు పెట్టుంటారు. ఇది వచ్చేసి బాంబో నుంచి మనం చాలా దగ్గరికి వెళ్ళిపోయినట్టండి బేస్ క్యాంపు. అక్కడి నుంచి వన్ డేలో మనం వెళ్ళిపోవచ్చు. కానీ మనం బాంబో దాటేసి ఇంకా ముందుకు వెళ్ళిపోతాం. వీళ్ళందరూ లోకల్ పీపుల్స్ అండి. ఎక్కువ శాతం ఇక్కడ గుర్రాలను యూజ్ చేస్తున్నారు. ఏదైనా లోడ్ పెట్టుకెళ్ళడానికి గాడిదల్ని మన ఇండియా నుంచి కొనుక్కొని ఇక్కడికైతే తెచ్చుకుంటున్నారు. నమస్తే. తెచ్చుకొని ఇక్కడ బాగా యూజ్ చేసుకుంటున్నారండి. చిన్న చిన్న కిరాణా సామాన్లు కానీ, ఇసుక కానీ, సిమెంట్ కానీ అటువంటివన్నీ వాటితో మోపించేస్తున్నారు. వాళ్ళు ఎక్కడానికి ఎక్కువ గుర్రాలను యూజ్ చేస్తున్నారు. రూట్ అయితే చాలా బాగుంది. ఈ రైట్ సైడ్ మౌంటైన్ అయితే ఇంకా బాగుంది. మైనస్ ఏంటంటే పైన అంతా మబ్బు మబ్బుగా ఉందండి, వర్షం పడేటట్టు ఉంది. వర్షం పడకంటే మేము వెళ్ళిపోవాలా, ఎందుకంటే ఈ కూల్ క్లైమేట్లో ఒక్కసారి తడిచామంటే మొత్తం బాడీ అంతా కూల్ అయిపోతుంది. రోడ్డు చూసుకుంటే ఈ సైడ్కి స్కిడ్ అయ్యామంటే ఇంక వెళ్ళిపోతాం. వచ్చేసి బెంగళూరు నుంచి వచ్చారంటే అండి. నేను ఇవి తీసుకోవాలంట అక్కడ కంపల్సరీ, ఎందుకంటే స్నోలో స్కిడ్ అవుతుంది. థౌజండ్ రూపీస్ ఉంది అక్కడ, కానీ అన్న వాళ్ళు మనకి ఫ్రీగా ఇస్తున్నారు. Thank you, thank you so much అన్న.
Thank you, thank you, thank you. Have safe journey.
Thank you.
Channel.
Travel with Bujji అన్న. మొత్తానికైతే బాంబో అయితే చేరుకున్నామండి. మనం అనుకున్నట్టు ఏం లేదు ఈ బాంబోలోని. నేను వేరేలాగా అనుకున్నా, మొత్తం బాంబో చెట్లు ఉండి ఓపెన్ ఏరియా ఉండి గ్రీనరీ ఉంటుంది అనుకుంటే ఏం లేదు. సేమ్ అన్ని ప్లేస్లు ఎలాగ ఉన్నాయి అలాగే ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ నిజంగా చాలా బాగుందండి. అలాగే పైన మబ్బేసింది. ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో.
కింద మొత్తం క్లియర్గా కనిపించిపోతున్నాయి. అలాగే ఇక్కడ పై నుంచి మంచినీళ్ళు కరుక్కుంటా వస్తున్నాయి ఇవి. మన రూట్ ఇలాగ వెళ్ళాలా. మొత్తం బాంబు చెట్లు అండి, ఎదురు బొమ్మలే. మనం ఇంకొక గంటన్నర నడిస్తే మన హోటల్ వస్తుంది. టైం వచ్చి నాలుగు అవుతుంది. ఎంత వీలు కుదిరితే అంత తొందరగా వెళ్ళిపోవాలా, లేదంటే ఈ చీకట్లో ఈ అడవులు ఇరుక్కుపోతాం. అడుగు మొత్తం మూసిపోయి చీకటిగా ఉందండి. ఈ వీడియో ఇంతటితో అయితే సమాప్తం అండి. రేపు వచ్చే వీడియో ఫైనల్ వీడియో, మనం అన్నపూర్ణ బేస్ క్యాంప్కి అయితే రీచ్ అయిన వీడియో అండి. నిజంగా రేపు వచ్చే వీడియో చాలా అడ్వెంచర్గా ఉంటుంది, మిస్ అవ్వకండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి.